Praise the lord. ప్రభు స్తోత్రం. ఈరోజు వాగ్దాన సందేశం యోహాను రాసిన రెండవ పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనం. మనం ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుటయే ప్రేమ. ప్రభువుకు స్తోత్రం. దేవుని బిడ్డలారా, ప్రభు ఆజ్ఞల ప్రకారం ఎవరైతే నడుస్తారో వారే ప్రేమ కలిగి జీవిస్తారు. దేవుని ఆజ్ఞలే ప్రేమ. ఆయన ప్రేమామయుడై ఉన్నాడు. దేవునికి స్తుతి స్తోత్రం కలుగునుగాక. యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. ఎవరైతే నమ్మారో వారు వ్యతిరేకులు. యేసుక్రీస్తు శరీరధారిగా నీ కొరకు నా కొరకు ఈ లోకమునకు వచ్చి ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఇక్కడ యోహాన్ గారు రెండో పత్రిక ఒకటో అధ్యాయంలో స్పష్టంగా సెలవిస్తున్నారు. ప్రభు మన కొరకు ప్రాణం పెట్టినారు, స్వరక్తం ఇచ్చినారు, ప్రాణత్యాగం చేసిన సమస్తము ఆయన అర్పించినాడు, మనల్ని కన్నాడు, కొన్నాడు విలువ పెట్టి. కనుక దేవుని ఘనపరిచి ఆరాధించి ప్రార్థన చేద్దాం. వ్యతిరేక శక్తులు, విరోధులు యేసుక్రీస్తు దేవుడు కాదని మాట్లాడతారు. ఆయనలో ప్రేమ ఉన్నది. ఆయన మన కొరకు తన ప్రాణం పెట్టి, మనం ఇంకా పాపులమై ఉండని క్రీస్తు మన కొరకు చనిపోయి తిరిగి లేచాడు. మనం ఆయన ఆజ్ఞలను పాటిస్తే ఆయన ప్రేమ కలిగినట్టు. ప్రభు ఇట్టి వాక్యం దీవించునుగాక. ఆమేన్. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. Praise God bless you. Amen.